హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool అండి. మీరు ఇస్తున్న సపోర్ట్ బట్టి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అంతేకాకుండా మీరు చేస్తున్న సపోర్ట్కు కృతజ్ఞతగా మీకు మంచి మంచి గిఫ్ట్ శారీస్ కూడా పంపిస్తున్నాము. చాలా మందికి పంపిస్తూ ఉన్నాము, పంపిస్తూనే ఉంటాము. వాళ్ళ యొక్క పేర్లు మెన్షన్ చేయడంతో పాటు ఆ కస్టమర్ యొక్క, అంటే ప్రీవియస్ కస్టమర్లు ఉన్నట్లయితే ఆ కస్టమర్ యొక్క ఫోన్ నంబర్ కూడా కొన్ని డిజిట్స్ లాస్ట్లో ఉన్న ఒక నాలుగు లేదా ఐదు డిజిట్స్ అనేది మెన్షన్ చేస్తాము. ఎగ్జాక్ట్గా మీకు క్లారిటీ ఉంటుందండి. ఎందుకంటే పేరు ఒకటే మెన్షన్ చేయడం వల్ల ఆ పేర్లు అంటే ఇద్దరికి ముగ్గురికి ఉండవచ్చు, దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. కస్టమర్లు అయినట్లయితే మా దగ్గర పర్చేజ్ చేసింటారు, ఫోన్ నంబర్ ఉన్నట్లయితే ఫోన్ నంబర్ కానీ ఊరి పేరు కానీ మెన్షన్ చేస్తాము. ఇంకా అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళ పేర్లు, ఆ యూట్యూబ్ ఐడి అనేది మెన్షన్ చేస్తాము. దాన్ని బట్టి ఫ్రీ శారీస్ అనేవి, గిఫ్ట్ శారీస్ మీకు యాజ్ యూజువల్గా వస్తూ ఉంటాయండి. ఇకపోతే ఇప్పుడున్న మన వీడియోలో ఛాలెంజింగ్ ఆఫర్స్ అండి. ఎందుకంటే ఒక ప్రోడక్ట్ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అంటే లేటెస్ట్గా ఉంటుంది, కస్టమర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇష్టపడతారు. అవి మార్కెట్లో దాదాపుగా అవైలబిలిటీ ఉండదు. ఒకవేళ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నా కూడా డబుల్ త్రిబుల్ కాస్ట్ ఉంటుంది. అలాంటి ఛాలెంజింగ్ ఆఫర్లో ఉన్న కలెక్షన్ కాటన్స్ ఉన్నాయండి. Cottons, mul cottons, hand spoon needle work jamdani saris, తర్వాత టిష్యూ శారీస్లో వెరైటీస్, టిష్యూ లెనిన్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొంచెం ఓపికతో మన వీడియో చూసినట్లయితే కలెక్షన్ చాలా సూపర్గా ఉంటుంది ఈ వీడియోలో. ఇవి చూడండి, ఇవి hand spoon needle work jamdani saris అంటారు. ఇవి జస్ట్ ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. నేను మీకు నీట్గా చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది నక్ష రాగా టిష్యూ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీస్ అనేవి లెనిన్ టిష్యు, వెరీ సాఫ్ట్ అండి, వెరీ సాఫ్ట్ లెనిన్ టిష్యు. ఒకవేళ ఈ శారీ విషయంలో మన ప్రైస్ కానీ మన క్వాలిటీ కానీ నచ్చకపోతే మీరు ఈ శారీకి ఎంత పే చేసి ఉంటారో ఆ శారీకి ఆ కాస్ట్ కన్నా ఒక టూ హండ్రెడ్ రూపీస్ మీకు పే చేస్తాను. అర్థమైందా? అంటే ఎంత క్వాలిటీ ఉంటుంది, ఇంకా మన ప్రైస్ అనేది మీరు వీడియోలో చూడొచ్చు. అంత కాన్ఫిడెన్స్గా ఇస్తాను, అంత మంచి క్వాలిటీ అండి. అందుకు కాబట్టే దీన్ని ఛాలెంజింగ్ ఆఫర్ సేల్ అని చెప్తున్నాము. కాబట్టి ఇంకా మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఫ్రీ ఆఫర్ శారీస్ ఎవరికి వస్తున్నాయి చూడొచ్చు, ప్రతిదీ కూడా మీరు చూడొచ్చు. ఓకే అండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. ఈ వీడియోలో ఫస్ట్ శారీ khadhi cotton అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్, మొత్తము బాడీ అంతా స్ట్రైప్స్ ఉంటుందండి.
జెరీ స్ట్రైప్స్. వీటి యొక్క price five ninety nine rupees, shipping charges additional గా ఉంటాయి. రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ నేను వాట్సాప్ లో షేర్ చేస్తానండి. ఇవి రాగా టిష్యూ శారీస్ అండి. ఆల్రెడీ మనం వీడియోస్ లో కూడా చాలా వరకు చూపించాము. చాలా ఫైన్ క్వాలిటీ. ఇవి మళ్ళీ కూడా కలర్స్ రీస్టాక్ అయ్యాయి. వీటి యొక్క price eight fifty, shipping charges additional. వీటికి సంబంధించిన పిక్చర్స్ కానీ వీడియో కానీ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తానండి.
Alles.
ఇది khadhi cotton అండి, వెరీ ఫైన్ క్వాలిటీ. పళ్ళు, బాడీ, రన్నింగ్ బ్లౌజ్. వీటి యొక్క price eight hundred and seventy five rupees, shipping charges additional గా ఉంటాయి. వీటికి సంబంధించి కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. వాటికి సంబంధించిన కలర్స్ పిక్చర్స్ మీకు షేర్ చేస్తాను. ఇది ఫ్యాబ్రిక్ అనేది khadhi cotton ప్రింటెడ్ అండి. పళ్ళు, బాడీ, బ్లౌజ్. వీటిలో కూడా ten five to ten colours దాకా ఉన్నాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తానండి. Eight seventy five plus shipping charges. Very light weight and best quality. ఇది కేజ్ ఖాదీ అండి. ఇది పళ్ళు, బాడీ, బ్లౌజ్. మనకు పళ్ళు మరియు ప్రిల్స్ దగ్గర మనకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, పళ్ళు డిజైన్ ప్రిల్స్ దగ్గర డిజైన్ సేమ్ గా ఉంటుందండి. వీటిల్లో కూడా మనకు టెన్ కలర్స్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియో కానీ పిక్చర్స్ కానీ నేను షేర్ చేస్తానండి. ఇది బాడీ, ఇది బాడీ, ఇది మనకు ప్రిల్స్ దగ్గర వస్తుంది ఈ డిజైన్. Eight seventy five. Restock చేస్తున్నాము. ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నాము అంటే అంత రెస్పాన్స్ కస్టమర్స్ నుంచి వస్తుందండి. ఇది one twenty count mul cotton sari అండి. Very light weight and soft without blouse. Just two sixty grams or two fifty grams మాత్రమే వెయిట్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్. ఇప్పుడు ఇస్తున్న ఈ వీడియో ఫాలో అవుతున్న వారికి ఇచ్చే బెస్ట్ ఆఫర్ ప్రైస్, ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు ఇస్తున్న best price nine seventy five rupees, shipping charges additional. వీటిలో జస్ట్ ఒక త్రీ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. వీటిలో నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసము వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇవి రెగ్యులర్గా అప్డేట్ అయ్యే కలర్స్ని బట్టి మీకు నేను షేర్ చేస్తానండి. ఇవి డ్రై వాష్ ప్రిఫర్ చేస్తే బెస్ట్ అండి. ఏదైనా డార్క్ కలర్ ఉన్నట్లయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది నార్మల్ వాష్ అయితే. డ్రై వాష్ అయితే నో ప్రాబ్లం. ఈ వన్ ట్వంటీ కౌంట్ శారీస్ అనేది జనరల్గా డ్రై వాష్ ప్రిఫర్ చేయడం బెస్ట్. ఇది రాగా టిష్యూ అండి. రాగా టిష్యూలో బుటా డిజైన్ వచ్చింది. ఇది రన్నింగ్ బ్లౌజ్. దీని వీవింగ్ అనేది బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. బుట్టా ఈ విధంగా వస్తుంది. అంతేకాకుండా ఇలా కూడా ఇది ఇట్లా పోగులు వస్తుందండి బ్యాక్ సైడ్ కొన్ని బుటాస్కి. ఇది డ్యామేజ్ కాదు, ఇది మిస్టేక్ అయితే కాదు. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి.
చాలా light weight, very comfortable. All season లో వేరబుల్ శారీస్ మాక్సిమం మేము వీడియో చేస్తుంటామండి. శారీ ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. ఈ డిజైన్ బుటాలో మీకు khadhi cotton కూడా వచ్చేటివండి, మంచి రెస్పాన్స్ ఉన్నాయి. ఇది పళ్ళు. ఇక్కడ వీవింగ్ డిజైన్ అనేది ఎక్కడ గ్యాప్ లేకుండా కంటిన్యూస్ గా ఉందండి, సేమ్ డిస్టెన్స్ తో ఉంది. ఇది మీకు శారీ నంబర్ వన్. ఈ విధంగా నంబర్ కవర్ అయ్యేలాగా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేయండి. ఇది లేటెస్ట్ గా ఇంట్రడ్యూస్ చేస్తున్నవి. ఇవి మాక్సిమం మీకు మల్టిపుల్ శారీస్ కంటిన్యూగా అందిస్తామండి. ఇప్పుడు ఇస్తున్న best price thousand fifty, shipping charges additional అండి. ఇది శారీ నంబర్ టూ అండి. మీకు నంబర్ వైజ్ గా చూపిస్తాను. ఇక్కడ సిక్స్ కలర్స్ దాకా ఉన్నాయండి. శారీ నంబర్ త్రీ. ఇవి చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి, కంఫర్టబుల్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ గా ఉన్నాయి. మీకు పార్టీ వేర్ గా యూజ్ అవుతాయి. సమ్మర్ లో కట్టినా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. శారీ నంబర్ ఫోర్. మీకు కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం లేకుండా మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే ఆ శారీ మీకు వస్తుందండి. Sari number five. Sari number six అండి. ఇందులో మనకు టోటల్ గా సిక్స్ కలర్స్ ఉన్నాయండి. వీటి price thousand fifty plus shipping charges additional. ఇవి వన్ ట్వంటీ కౌంట్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్. కాకపోతే ఇక్కడ మనకు జెరీ బార్డర్ వస్తుంది వీటికి. ఇవి శారీ నంబర్ వన్, కంప్లీట్ గా ప్లెయిన్ అండి. ఈ విధంగా లాంగ్ టాజిల్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇప్పుడు మన వీడియో ఫాలో అయ్యే వారికి ఇస్తున్న price twelve fifty rupees, shipping charges additional గా అండి. దీని రెగ్యులర్ ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇంకా వీటికి మొత్తం బాడీ అంతా ప్లెయినే కాబట్టి ఓపెన్ చేసి చూపించే అవసరం అనేది అవసరం లేదనుకుంటా. ఇంకా వీటిలో నంబర్ వైజ్గా నేను చూపిస్తానండి. టెన్ కలర్స్ ఉన్నాయి. శారీ నంబర్ టూ అండి. ఇంకా క్వాలిటీ అంటే one twenty count mul cotton saris count and ఈ శారీస్ గురించి మన రెగ్యులర్ కస్టమర్స్కి చెప్పాల్సిన అవసరం లేదండి ఫీల్ అనేది. శారీ నంబర్ త్రీ అండి. ఇవి మల్టిపుల్ పీసెస్ లేవండి. మనం ఎక్కువ రిక్వైర్మెంట్ ఆర్డర్ పెట్టినా కూడా ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే మనకు పంపించారు. శారీ నంబర్ ఫోర్. మరి మీకు ఇష్టమైతే కొంచెం త్వరగా బుక్ చేసుకోవడం చాలా మంచిదండి. Only single single pieces. Sari number five.
Sari number six, sari number seven. ఇలా కొంచెం డార్క్ కలర్స్ అనేవి డ్రై వాష్ ప్రిఫర్ చేస్తే బెస్ట్ అండి. ఈ ప్రోడక్ట్ ఎప్పుడైనా కూడా వన్ ట్వంటీ కౌంట్ అంటే డ్రై వాష్ ప్రిఫర్ చేయమని వీవర్స్ చెప్తారు. ఇలా డార్క్ కలర్ ఉన్నవి ఏదైనా కొంచెం నార్మల్ వాష్లో అయితే కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. Sari number eight, sari number nine, sari number ten. Only single pieces అండి. అన్ని టెన్ కలర్స్లో ఒక్కొక్కటి మాత్రమే ఉంది. నచ్చితే మీరు త్వరగా బుక్ చేసుకోండి. ఇది khadhi cotton పైన సీక్వెన్స్ వర్క్ అండి. వీటి యొక్క price thousand fifty, shipping charges additional. Best quality అండి. ఇక్కడ పళ్ళు బాడీ డిఫరెన్షియేషన్ ఏం లేదండి. ఇది పళ్ళు మొత్తం వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ అనేది plain, running running blouse plain. Sari inner part అనేది ప్లెయిన్ ఉంటుందండి. శారీకి ఇటువైపు మరియు ఈ పార్ట్ మాత్రమే మీకు సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇక్కడ ఇన్నర్ పార్ట్ కంప్లీట్ గా ప్లెయిన్ ఉంటుంది. ఇది అండి డ్యూయల్ టోన్ ఖాదీ. వీటిలో నేను చూపిస్తున్నానండి. ఇక మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇస్తాను. థౌజండ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇవి రాగా టిష్యూలోనే నక్షా బార్డర్ అండి. నక్షా బార్డర్ డిజైన్తో చేసినవి. ఇంకా వీటి ఫీల్ అనేది డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుందండి, అంత సూపర్ సూపర్ క్వాలిటీ. కాబట్టి మనం ఇప్పుడు ఇస్తున్న ఛాలెంజ్ ఆఫర్స్ చాలా లెస్ ప్రైస్తో ఇచ్చేద్దాం. వీటి యొక్క రెగ్యులర్గా ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారికి ఛాలెంజింగ్గా ఇచ్చే offer price two thousand one hundred. Shipping charges అడిషనల్గా ఉంటుంది. నచ్చకపోతే హ్యాపీగా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. రిటర్న్ చేసేటప్పుడు మా ప్రోడక్ట్ మాకు కొంచెం నీట్గా అందిస్తే చాలా సంతోషం అండి. చూడండి, పళ్ళు పైన లైన్స్ ఇచ్చారు. Blouse running plain. ఇక ఈ ప్రోడక్ట్ అనేది మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. ఇంకా మార్కెట్లో అవైలబుల్గా ఉందా, సేమ్ ప్రోడక్ట్ అవైలబుల్గా ఉందా? ఇక్కడ టిష్యూ శారీస్ అనేది మీకు చాలా వరకు చూపించామండి.
ఇంతవరకు మనము టిష్యూ శారీస్ లో చాలా రకాలు చూసాం కదండి. Khadi tissue, cotton tissue, mole tissue, రాగా టిష్యూ. ఇది రాగా టిష్యూలోనే నక్షత్ర నక్ష బార్డర్ శారీస్ అంటారు. ఇవి క్వాలిటీ అనేది చాలా సూపర్ గా ఉంటాయి. ఇప్పుడు టిష్యూ శారీస్ లో ఈ వీవర్ అందించే క్వాలిటీ మరొక వీవర్ అనేది అందించలేదండి. ఎందుకంటే నాకున్న సరౌండింగ్స్ లో ఉన్న వీవర్స్ దగ్గర అందరి క్వాలిటీస్ నేను చెక్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. ఈ పీస్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇదే పీస్ తయారవుతుందా లేదా చెప్పలేము. ప్రోడక్ట్ అయితే వాళ్ళు కలర్స్ మార్చి ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వీవర్ వచ్చేసి సింగిల్ పీస్ కూడా మనకు డిస్పాచ్ కాదు. ఇప్పుడు కర్నూలు స్టోర్ లోనే ఉన్నాయి. ఉన్నవన్నీ కలర్స్ అన్ని కూడా నేను చూపిస్తాను. అందులో ఒక్కొక్కటి మాత్రమే ఉంది. ఈ ఛాలెంజ్ ఆఫర్ ప్రైసెస్ లో మీకు నచ్చితే హ్యాపీగా వెంటనే బుక్ చేసుకోండి. మన ప్రీవియస్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే విత్ ఇన్ వన్ మినిట్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి. చూడండి, క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ అండి. ఇది వెబ్సైట్ కాస్ట్ తో కంపేర్ చేస్తే ఇంకా చాలా హైక్ ఉంటుందండి website cost. Very nice, party wear గా చాలా హైలైట్ గా ఉంటుందండి, నో డౌట్. ఎందుకు ఇంత స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తున్నామంటే నేను ఈ ప్రైస్ ఇచ్చేది ఓన్లీ సెవెన్ డేస్ వరకు మాత్రమే ఇస్తామండి. ఒరిజినల్ ప్రైస్ తో కస్టమర్ ఆనందంగా కొంటారు. డైరెక్ట్ గా చూసిన కస్టమర్ ఎలాంటి బార్గెనింగ్ లేకుండా ఆనందంగా కొంటారండి ఆ ఈ ప్రోడక్ట్ అనేది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కి. ఎందుకంటే మనం వీడియో చూస్తున్న వారికి ఇంట్రెస్టింగ్ కోసము మాక్సిమం తగ్గించి లెస్ ప్రైస్ తో ఇస్తున్నాము. శారీ నంబర్ టూ అండి. ఇలా నంబర్ వైజ్ గా నేను చూపిస్తాను. మీరు తప్పకుండా వీలైతే ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా బుక్ చేసుకొని తీసేసుకోండి. శారీ నంబర్ త్రీ అండి. చాలా హైలైట్ గా ఉంది కలర్. మీకు వీడియోల కన్నా కూడా చాలా బాగున్నాయండి ఇవి. బ్లాక్ అండి, కంప్లీట్ గా బ్లాక్ కలర్ ఇది. శారీ నంబర్ ఫోర్ అండి. మీకు స్పెసిఫిక్ గా నంబర్ మెన్షన్ చేసి ఇట్లా స్క్రీన్ పైన చూపిస్తున్నామండి. కన్ఫ్యూజన్ లేకుండా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ ప్రోడక్ట్ మీరు రిసీవ్ చేసుకుంటారు. శారీ నంబర్ ఫైవ్ అండి. ఇది డ్యూయల్ కలర్ లో ఉంది. ఇక్కడ ఈ శారీ పైన చూడండి, ఈ లైన్ అనేది థిక్గా వచ్చిందండి. ఇది డ్యామేజ్ కాదు, మిస్టేక్ కాదు. చూడండి, ఈ డిఫెక్ట్ అనేది కాదు, థిక్గా థిక్ కలర్లో వచ్చింది. జస్ట్ ఒక లైన్ లాగా. జస్ట్ మీ క్లోజర్ క్లోజర్ షాట్లో చూపిస్తున్నాము. ఎందుకంటే మీరు తీసుకున్న తర్వాత కంగారు పడిపోతారు, అయ్యో మనకు పొరపాటుకు వచ్చిందేమనుకొని. ఇది శారీ నంబర్ సిక్స్ అండి. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపించినా ఒరిజినల్గా హండ్రెడ్ పర్సెంట్ కలర్ఫుల్గా ఉన్నాయండి.
శారీ నెంబర్ సెవెన్ అండి. మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు నచ్చితే మీ మనసులో మాట కామెంట్ సెక్షన్లో ఉంచండి. శారీ నెంబర్ ఎయిట్ అండి. ఒక్కసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ చాలా ఉందండి. వన్ బై వన్ వీడియోలో వస్తూ ఉంటాయి. మనకి ఈ మోడల్లో ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. Eight colours, eight saris. Okay friends, మనం కలెక్షన్ చూస్తున్నాం కదండి. చాలా మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్ మంచి ప్రైసెస్లో మనం చూస్తున్నాం. మీ యొక్క సపోర్ట్, మీ వాల్యుబుల్ సపోర్ట్ మనకు అందించినట్లయితే ఇలాంటి కలెక్షన్ చాలా, అంటే వీవర్ మనకు అందించినంత స్టాక్ మీ ముందు పెట్టేస్తాం. ఎందుకంటే వీవర్ చెప్పే మాటే ఈ ప్రోడక్ట్, ఈ కాస్ట్ బయట బయట మార్కెట్లో ఉన్న ప్రైస్ అనేది చాలా హై ఉంటుంది సార్ అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ముంబై సైడ్ వెబ్సైట్లలో కాస్ట్తో కంపేర్ చేస్తే మన ప్రైస్ లెస్గా ఉంటుంది, అక్కడి వాళ్ళ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయము, మీకు రిటర్న్ ఆప్షన్ కూడా నేను ఇస్తున్నాను. మ్యాక్సిమం ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, నచ్చంది మీకు నచ్చకపోతే రిటర్న్ చేయొచ్చు. కాబట్టి మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది, చాలా తయారు చేస్తున్నారు, చాలా చాలా కలెక్షన్ నేను మీ ముందు ఉంచుతాను. కాబట్టి మీకు నచ్చితే ఆలస్యం చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఓకే, రిమైనింగ్ కలెక్షన్ చూసేద్దాం. మీ వాల్యుబుల్ ఇంప్రెషన్ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇవి టిష్యూ లెనిన్ అండి. ఇవి కూడా చాలా సాఫ్ట్ టెక్స్చర్ అండి. చూడండి, మనం ఇలా ఫోల్డింగ్ చేసినా కూడా మళ్ళీ ఒరిజినల్ పొజిషన్కి వచ్చేస్తుంది, ఎలాంటి ఫోల్డింగ్స్ రావు. Very nice fabric. Already మీకు ఇంట్రడక్షన్లో కూడా ఈ శారీనే చూపించాము. మీకు నచ్చలేదు అంటే శారీ కాస్ట్ కన్నా కూడా ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తామని చెప్పాము. ఇవే మీకు ఇచ్చే ఛాలెంజెస్, ఆఫర్స్. మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ కానీ, క్వాలిటీ కానీ, సర్వీసెస్ కానీ, రిటర్న్స్, ఎక్స్చేంజ్ ఇలాంటివన్నీ కూడా మీకు మార్కెట్లో ఉన్నాయా, మన ఛానల్లో ఉన్నాయా, మీరే చెప్పండి. ఇది శారీ నంబర్ వన్ అండి. ఇది శారీ నంబర్ వన్. పళ్ళు పైన లైన్స్ ఇచ్చారండి. ఇంకా కంప్లీట్ బాడీ అంతా ప్లెయిన్ ఉంటుంది. Running blouse.
ఇది బాడీ పార్ట్ మొత్తం ప్లెయిన్ అండి. చాలా రాయల్ లుక్ ఉంటాయండి. ఏ ఏజ్ వాళ్ళైనా దీనిని కట్టొచ్చు, ఏ సీజన్లోనైనా కట్టొచ్చు. పార్టీ వేర్గా, నైట్ పార్టీ వేర్గా చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది శారీ నంబర్ టూ అండి. వీటి యొక్క price two thousand seven hundred. ఇప్పుడు ఇస్తున్న best offer price two thousand two hundred. Only seven days వరకు మీకు ఆఫర్ అనేది అప్లికబుల్గా ఉంటుందండి. శారీ నంబర్ త్రీ. మనం ఆఫర్ అనేది సెవెన్ డేస్ ఉన్నా కూడా ఈ కలెక్షన్ అనేది సెవెన్ డేస్ వరకు ఉండకపోవచ్చండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయి. శారీ నంబర్ ఫోర్ అండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా డ్యూయల్ కలర్లోనే, డ్యూయల్ షేడ్లోనే ఉన్నాయండి. శారీ నంబర్ ఫైవ్ అండి. ఆన్లైన్లో కొనడానికి మీకు కొంచెం సందేహంగా ఉంటే డైరెక్ట్గా వచ్చి స్టోర్లో కూడా కొనొచ్చండి, no problem. Sari number six. Sari number seven అండి. మనకి ఆఫర్ ప్రైస్ అప్లికబుల్ కావాలి అంటే మనకు వీడియో ఫాలో అయ్యి వీడియో రెఫరెన్స్తో వచ్చిన వారికి మాత్రమే ఈ ఆఫర్ ప్రైస్ అప్లికబుల్ అండి. Sari number eight. Sari number nine. ఇది సిల్వర్ టిష్యూ అండి, silver tissue. Sari number ten అండి. శారీ నంబర్ లెవెన్ అండి. ఇందులో లెవెన్ కలర్స్ ఉన్నాయి, లెవెన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. మీరు ఆన్లైన్లో కొనడానికి సందేహంగా ఉంటే డైరెక్ట్గా షాప్కు విజిట్ చేసి కొనొచ్చు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అంతా చాలా బాగుంటుందండి. ఈ ప్రోడక్ట్ అనేది కస్టమర్ ఎంత హ్యాపీగా టచ్ అండ్ ఫీల్ ద్వారాగా ఎంత హ్యాపీగా తీసుకుంటారనేది మీ ఫీలింగ్ కానీ మీ ఇంప్రెషన్ కానీ షాప్కు వచ్చి కొంటే మాకు కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి ఇంకా ఎంత మంచి కలెక్షన్, ఎంత రీజనబుల్ ప్రైసెస్లో, ఎంత లేటెస్ట్ మోడల్స్ తీసుకురావాలనేది కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీకు నచ్చితే, అందుబాటులో ఉంటే, అవకాశం ఉంటే తప్పకుండా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. ఈ saris mul cotton one twenty count శారీస్లో hand spoon needle work jamdani saris అంటారండి. Hand spoon needle work jamdani saris అంటారు. ఇక ఇంకా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
దీని యొక్క వీవింగ్ చూడండి. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉండడం కానీ తర్వాత బాడీకి అతుక్కోవడం కానీ అనేది జరగదండి. కాకపోతే ఫ్యాబ్రిక్ చూసిన వెంటనే మనకు బాడీకి అంటుకపోతుందేమో అనే ఫీలింగ్ వస్తుంది. దీనికి స్టార్చ్ కూడా అవసరం ఉండదు. మనకు అవకాశం ఉంటే డ్రై వాష్ చేయించుకోవడం చాలా బెస్ట్. చూడండి, కంప్లీట్గా ఇది నీడిల్ వర్క్ జామ్దాని అండి. హ్యాండ్ స్పూన్ నీడిల్ వర్క్ అంటారు. వితౌట్ బ్లౌజ్ శారీస్. వీటిలో ఉన్న కలర్స్ కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఉంటుందండి మొత్తం పళ్ళు అనేది హైలైట్. కంప్లీట్గా శారీ ఓపెన్ చేసి చూద్దాం. ఇలా వస్తుందండి. మనకు ఇక్కడ శారీలో స్టార్టింగ్ నుంచి ఇక్కడ వీవింగ్ డిజైన్ వచ్చిందండి, బుటా డిజైన్. చాలా light weight and very comfortable fabric అండి వన్ ట్వంటీ కౌంట్ శారీస్. ఇది అండి బాడీ పార్ట్ మొత్తం కూడా. వీటి యొక్క price three thousand eight hundred అండి. ఏ శారీ ఈ జామ్దాని శారీస్ అనేవి మనకు minimum ten to fourteen days time పడుతుందండి ఒక శారీ ప్రిపేర్ చేసి ఇవ్వడానికి. ఇది మరొక కలర్ అండి. ఇందులో ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది pista green and white thread mixed. దీంట్లో వీవింగ్ చూడండి, చాలా ఎక్సలెంట్ అండి. Only single pieces, only four colours ఉన్నాయి, ఫోర్ పీసెస్. కాబట్టి మీకు నచ్చితే వీలైతే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. వీటి యొక్క రెగ్యులర్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మన ప్రైసే చాలా రీజనబుల్గా ఇస్తుంటాము, కస్టమర్స్ ఫేవరబుల్గా ఉంటుందండి. వీటి price three thousand eight hundred. ఇప్పుడు ఈ వీడియో ఫాలో అవుతున్న వారికి ఇస్తున్న మరికొంత discount three thousand five hundred. ఒరిజినల్గా three thousand eight hundred. Only four saris మాత్రం ఉన్నాయి. ఇది మరొక కలర్ అండి, పేస్టల్ కలర్. చాలా ఎక్సలెంట్ అండి. వీటి ఫీల్ అనేది చాలా excellent. Price very reasonable price three thousand five hundred. నచ్చింది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆర్డర్ బుక్ చేసుకొని పర్చేస్ చేయండి. నచ్చకపోతే ఒక రోజంతా ఆలోచించి రెండో రోజు మనం హ్యాపీగా రిటర్న్ చేసేయచ్చు. ఇది ఫోర్త్ కలర్ అండి, మంచి టొమాటో రెడ్ కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉంది. డిజైన్ కూడా వేరండి, ప్యారెట్ డిజైన్ ఇచ్చారు చూడండి. Back side weaving, very nice looking product. ఈ వీడియోలో ఈ శారీ మనకు లాస్ట్.
ఇంత కష్టపడి చేస్తున్న వీవర్స్కి మంచి సపోర్ట్ చేద్దాం. మంచి అందమైన శారీస్ మన ఛానల్ ద్వారాగా మీకు మీకు అందించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, ఎవరికైనా ఒకరికిద్దరికి షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ మీకు కావాల్సినంత కలెక్షన్ అనేది నేను మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను, అది కూడా మంచి మంచి ఆఫర్ ప్రైసెస్లో. ఓకే అండి, thank you అండి, thank you very much. తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కామెంట్ ఉంచండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకరికైనా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే అండి, మరొక లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేద్దాం. Thank you, thank you very much.